ఆత్మ బంధువులకు నమస్కారము. మిత్రులారా, నేను మీ సూర్యదత్త స్వామి. ఆత్మీయులారా, ఈ రోజు మనం తెలుసుకోబోయే విషయం ఉగాది. ఉగాది అంటే ఏమిటి? ఉగాది ఎలా వచ్చింది? ఉగాది విశేషం ఏమిటి? ఈ రోజు ugadi pachadi ఎందుకు స్వీకరిస్తారు? ఉగాది రోజున పంచాంగ శ్రవణం ఎందుకు చేయాలి? ఇలాంటి ముఖ్య విషయాలు మనం తెలుసుకుందాం. టాపిక్ లోకి వెళ్లే ముందు సూర్యదత్త స్వామీజీ అనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేయండి. భారతీయ హిందూ సనాతన ధర్మంలో ఎన్నో విశేషమైన, నిగూఢమైన, సశాస్త్రీయమైన, సహేతుకమైన, ప్రకృతి సిద్ధమైన, సప్రమాణికమైన పండుగలు ఉన్నాయి. అందులో ఉగాది ఒకటి. vasantha ruthuvu ఆరంభంగా, చైత్రమాస శుభ ప్రారంభంగా, నూతన తెలుగునామ సంవత్సరంగా, ప్రకృతితో మమేకమై చెట్లు చిగురించే కాలంగా, మన శరీర ప్రకృతిలో ఔషధ జీవ రస శక్తిని దత్తం చేసే నవ చైతన్యంగా, మన జీవన గమనాన్ని సుఖమయం చేసుకునే శుభ ప్రయాణంగా మనల్ని ఉత్తేజపరుస్తూ నూతన ఆలోచన ఆవిష్కరణతో నడిపించేదే ఉగాది అని చెప్తారు పండితులు. యుగ ఆరంభ సమయాన్ని ఉగాది అని అంటారు. యుగ అనే సంస్కృత పదం నుండి ఉగాది అనే పదం ఉద్భవించింది. అలాగే ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనము, ది అంటే దివసము లేదా దినము. నక్షత్ర గమనముతో కూడుకున్న దినము అని అర్థము. ఈ చైత్ర శుద్ధ పాడ్యమి రోజుననే బ్రహ్మ సృష్టి కార్యాన్ని ప్రారంభం చేసినట్లుగా, త్రేతాయుగంలో ఇదే రోజున రాముడికి పట్టాభిషేకం జరిగినట్లుగా, పూర్వం somakaarudu అనే రాక్షసుడు వేదాలను అపహరించినప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారమెత్తి సోమకాసురుణ్ణి వధించి వేదాలను రక్షించి బ్రహ్మకు అప్పగించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఉగాది vasantha ruthuvuతో కూడుకున్న రోజు కావున ఈ రోజు నుండి 9 రోజులు వసంత navarathrulu నిర్వహిస్తారు. ఈ నవరాత్రులలో లలితాదేవిని విశేషంగా సేవిస్తారు. అందుకే లలితా navarathrulu అనే పేరు కూడా ప్రసిద్ధికెక్కింది. ఈ రోజు నుండి 9 navarathrulu శ్రీరామ navarathrulu, గర్భ navarathrulu అంటారు. ఈ రోజున శ్రీరాముడు జన్మించినట్లుగా కొంత శాస్త్ర నానుడి ఉంది. ఈసారి ఉగాది తెలుగునామ సంవత్సరంగా శ్రీ విశ్వావసు వస్తున్నది. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యావహారిక శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, ఉత్తరాయణ పుణ్యకాలము, vasantha ruthuvu, చైత్రశుద్ధ పాడ్యమి ఆదివారము రేవతి నక్షత్రంతో కూడుకొని ఉన్నది. ఈ పాడ్యమి తిథి 29 march 2025 సాయంత్రం 5:24 నుండి 30 march 2025 మధ్యాహ్నం 3:04 వరకు ఉన్నది. పాడ్యమి తిథి ఆదివారం 30వ తారీఖు సూర్యోదయ కాలంలో ఉంది. కావున ఈసారి ఉగాది పర్వదినాన్ని ఆదివారం రోజున మాత్రమే చేసుకోవాలని మనకు సిద్ధాంత ప్రామాణికంగా పండితులు అందించారు. ఈ తెలుగు నామ సంవత్సరాలు ఎలా వచ్చాయో తెలుసుకుందాం. పూర్వం నారద మహర్షి లోకానుగ్రహ కాంక్షతో సకల లోకములను పరిభ్రమిస్తూ మార్గమధ్యమున వైకుంఠమునకు వెడలిపోయెను. వైకుంఠమున శ్రీమన్నారాయణమూర్తి దివ్యమంగళ స్వరూపాన్ని కాంచి ఈ విధంగా పలికాడు. శ్రీమన్నారాయణ, సురులు, అసురులు, ఋషులు, గంధర్వులు, మానవాది సర్వజీవులు నీకు వశమై నీ మాయ చేత పునరపి జననం పునరపి మరణం అనగా మరల మరల జనిస్తూ మరణిస్తూ సృష్టి జీవన్మరణ చక్ర వలయంలో చిక్కుకుంటున్నారు. కానీ నీ మాయ మాత్రం నన్నంటకుండా ఉన్నది. కావున నీకు నేను అధీనుడను కాను అంటూ కించిత్ గర్వాన్ని ప్రదర్శించాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు నారదుడి గర్వభంగం చేయుటకు ఒక మాయా సరస్సును సృష్టించి అందులో స్నానం చేయమని ఆజ్ఞాపించాడు. ఆ సరస్సులో మునిగి తేలేసరికి నారదుడు అందమైన స్త్రీగా మారిపోయాడు. అదే సమయంలో అటుగా వెళ్తున్న ఒక రాజు ఆమెను చూసి మోహించి తన పట్ట మహిషిని చేసుకున్నాడు. వారిరువురికి 60 మంది పుత్రులు జన్మించారు. ఇలా ఉండగా ఒకానొక సమయంలో శత్రువులు దండెత్తి రాజును రాజపుత్రులను యుద్ధంలో ఓడించి సంహరించారు. చేసేదేమి లేక ఏకాకి అయి ఏకాంతగా అరణ్యరోదన చేస్తూ శ్రీమన్నారాయణుని స్మరిస్తూ మరణించడానికి ఆ సరస్సులో మునిగింది. శ్రీమన్నారాయణ అన్న పరమ పదమైన పవిత్ర నామస్మరణతో తిరిగి పూర్వ నారద రూపం ధరించాడు. కానీ తన పుత్రులపై మమకారం పోలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కర్తవ్యాన్ని బోధించి నీ 60 మంది పుత్రులు ప్రతి యుగ ఆరంభంలో ఉగాది పేరున సర్వులు స్మరిస్తారని, ఈ చందమున వారు జీవిస్తారని, వారి నామములే తెలుగునామ సంవత్సరాలుగా శాశ్వతమైన సనాతనమైన కీర్తిని పొందుతాయని వరమిస్తాడు. ఇలా చివరికి నారదుడు కూడా మాయా మోహముచే ఆశాపాశముచే కట్టివేయబడి అవిద్యచే అజ్ఞాని అయి పరిభ్రమించాడని, చివరికి సర్వేశ్వరుని అనుగ్రహంతోనే ఏదైనా సాధించగలమని తెలుసుకున్నాం. ఈ రోజు దేవాలయాలకు వెళ్ళి మీ గోత్రనామాదులతో సత్సంకల్పం చెప్పుకొని అర్చనాభిషేకములు వనర్చి భగవంతుణ్ణి ప్రార్థించాలి. అలాగే మిత్రులారా, ఈరోజు వేప పువ్వులు, బెల్లము, మామిడికాయ, ఉప్పు, కారము, చింతపండు ఇలా 6 రుచులని కలిపి షడ్రసోపేతమైన ఉగాది పచ్చడిని తయారు చేయాలి. ఇది చిన్నలు పెద్దలు అందరూ స్వీకరించాలి. తద్వారా మనలో నూతన ఉత్తేజం కలుగుతుంది. ఈ రోజు పంచాంగ శ్రవణం చేయాలి. ఇందులో వారి వారి రాశుల ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాది విషయాలు, పరిష్కార మార్గాలు పండితుల ద్వారా తెలుసుకోవాలి. మిత్రులారా, ఉగాది రోజున ఉదయాత్పూర్వమే నిద్రలేచి తైలాభ్యంగన స్నానం చేయాలి. అనగా నువ్వుల నూనె, కుంకుడుకాయ, గంధం మొదలైన మంగళ ద్రవ్యాలతో స్నానం చేయాలి.
ఈ రోజున ఇష్టదేవతలను, కులదైవాలను పూజించాలి. ఆదివారం రోజుతో కూడుకున్నది కావున సూర్య నమస్కారము చేయాలి. ఈ రోజున పుస్తక దానము, విసనకర్రలు, మజ్జిగ, మంచినీళ్లు, గాయత్రిమాల దానం చేయాలి. ఈ రోజు ధూమపానము, మద్యము, మాంసము స్వీకరించకూడదు. ఇతరులను నిందించకూడదు. పాత బట్టలు వేసుకోకూడదు. దక్షిణముఖమున కూర్చొని పంచాంగ శ్రవణము చేయరాదు, వినరాదు. మిత్రులారా, మళ్ళీ పంచాంగ శ్రవణమును పూర్తి విషయ విశ్లేషణతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.